బలాబలాలు తెలుసుకునే విధానము ఏ విధంగా ఉండాలంటే, శుక్రపంచాసహస్రాని బుధ పంచాశతాని చ లక్షమేకంతు దోషానాం గురు కేంద్రో వ్యపోహతి. 5000 దోషాలను ఓడగొడతాడు శుక్రుడు, 500 దోషాలను ఓడగొడతాడు బుధుడు, 1,00,000 దోషాలను ఓడగొడతాడు గురువు. కాబట్టి గురుబలం ప్రాముఖ్యత చాలా విశిష్టమైనటువంటిది. ఏ కార్యాలు చేయని, ఏ శుభప్రదమైనటువంటి వాహనాలు కొన్నా, భూములు కొన్నా, ప్రతి ఒక్కటి కానీ గురుబలం చూసుకోవాలి. మరి ఒకటి ఏంటంటే పెళ్లి కొరకు త్రిషట్ దశమస్తో ఏకాదశో భాను కోటి దోష నివారణం. ఈ గురువు బలమేమో ఒక విధంగా మరి వాహనాలకు, ఇండ్లు కొనడానికి, భూములు కొనడానికి, మరి ప్రతి ఒక్క కార్యానికి గురుబలం కావాలి. సూర్యబలం అంటే చూడండి, త్రి షట్ దశమస్తో ఏకాదశో భాను కోటి దోష నివారణం. సూర్యబలం ఉన్నట్టయితే కోటి దోషాలను ఓడగొడతాడు. అందుకే పూర్వ సిద్ధాంతులందరూ కూడా రాత్రి పెళ్లిలనే నిర్ణయించేవాళ్ళు, రాత్రి వివాహాలనే నిర్ణయించేవాళ్ళు. కాబట్టి ఈ సూర్యుడు ఉదయించిన తర్వాత పెళ్లిని గోలగ్గమందురు.